కొన్ని విషయాలు సూచనగా తెలిసినాయి, ఇంకా పూర్తి ఎంక్వైరీ చేసేదాకా ఏది మాట్లాడలేము. సో అక్కడ ఏడో తరగతి పిల్లలు, అదే ఎస్సీ హాస్టల్ వాళ్ళు, చనిపోయిన వాళ్ళు పదో తరగతి వాళ్ళే, ఇబ్బంది పడ్డ వాళ్ళు, కానీ ఎక్కువ నష్టం జరిగి ప్రాణాలే కోల్పోయినరు. వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళ బాధ వర్ణనాతీతం.
సార్ అక్కడ వార్డెన్ ఏమైనా సస్పెండ్ చేస్తున్నారా సార్?
ఒక నిమిషం, వార్డెన్ కూడా
సస్పెండ్ కాదు, దాన్ని కూడా దా- ఇది చేయాలి.
వార్డెన్ కూడా దాని మీద, ఆ వార్డెన్ మీద ఏం పేరు, శ్యామ శ్యామల ఏం పేరు, శైలజ మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నారు.
వార్డెన్ చేసిందంటే వార్డెన్ శైలజ.
దాని మీద కఠినమైన చర్యలు ఉంటాయి, సస్పెన్షన్ ఉంటుంది, ఇంకా ఏ ఏ చర్యనైనా ఉంటుంది, కఠినమైన చర్యలు ఉంటాయి, but subject to enquiry. Okay, so అది రెండు వీళ్ళకు ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాము. భువనగిరిలో రెండు కుటుంబాలకు ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఓకే, సో ఆ విధంగా భువనగిరిలో ఇప్పిస్తాము, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తాం.
అది మాట్లాడాలి.
ఓకే, ఇప్పుడు నీకైనా కూడా నీకైనా కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కూడా
పిల్ల పోయింది, పిల్లగాడు మా పిల్లలకు జరిగిన అన్యాయం ఎవరికి జరగదు, ఏ పిల్లకు
కరెక్ట్ అమ్మా. ఎట్లుంటుంది అంటే పిల్లలు క్షణికావేశాలకు లోనైనరు, అది ఆ నిమిషం ఓర్చుకుంటే అయిపోతుండే. ఆ నిమిషంలో
చేయలేదు, ఆ పిల్ల ఏం చేయలేదు.
మరి ఇట్లాంటి విషయాలల్లో ఏ విధంగా కంపెన్సేషన్ ఇస్తుండ్రో రాష్ట్ర వ్యాప్తంగా మెరుగైన కంపెన్సేషన్ రాష్ట్రంలో ఇట్లాంటి సందర్భంగా ఏది ఇస్తారో అది ఇచ్చే పని అయితే ఖచ్చితంగా చేస్తాము. ఓకే, అది అది ఏ విధంగా చేస్తామో దాన్ని ఆ విధంగా చేస్తాము. ఓకే, ఇంకొకటి ఇంకో ఏంటమ్మా ఇంకో విను విను ఇంకొకటి నా వంతుగా మరి నేను ఒక లక్ష రూపాయలు ఇస్తా, చెరొక యాభై వేలు. అది నాదమ్మా, నా పర్సనల్గా మీ ఖర్చులకు నేను ఇచ్చేది. ఇది ప్రభుత్వం కాదు, ప్రభుత్వం కాదు, ఇది ప్రభుత్వం కాదు, నేను ఇస్తున్నా. మీరు ఇష్టం ఉంటే తీసుకోరు, లేకపోతే లేదు. నేను మీ ఖర్చుల కోసం ఇమ్మీడియట్గా ఇస్తున్నా. ఇంకోటి ఫర్దర్గా ఏంటంటే మీ కంపెన్సేషన్ రావడానికి మెరు మెరుగైన కంపెన్సేషన్ మీకు వచ్చే కార్యక్రమం చేస్తాం. మీరు అందరూ కూడా జర కొంచెం ఓపిక పట్టాలి. ఓకే, ఇంకొక అంశం బ్రదర్ బ్రదర్ వినండి ఒకటి. ఇప్పుడు వైష్ణవి అండ్ భవ్యనా? ఓకే సరే, ఇది ఇది చాలా బాధాకరం. భువనగిరిలో మరి ఎస్సీ హాస్టల్లో బీసీ పిల్లలు రజకులు యాదవ్ యాదవ్ ఇద్దరు అమ్మాయిలు మరి ఇట్లాంటి దారుణమైన ఇన్సిడెంట్ జరగడం చాలా బాధాకరం భువనగిరిలో. ఇక్కడ అందరూ కూడా భువనగిరిలో మరి ఈ భువనగిరి వాళ్ళు కానప్పటికీ పక్క ఓ నర్సంపేట, స్టేషన్ ఘన్పూర్ అయినప్పటికీ అందరు కూడా చాలా మంది వచ్చారు, అందరు సింపతి వాళ్ళ మీద ఉంది. మరి ఆ బాధ అందరు కూడా పంచుకుంటుండ్రు. సరే, ఏదేమైనప్పటికీ దాని మీద ఎంక్వైరీ ఇమీడియట్ చేశారు. నేను రాత్రే నిన్న డీసీపీ గారితో మాట్లాడడం జరిగింది, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. దాని మీద పర్యవేక్షణ చేస్తూనే ఉన్నాం అందరం. మరి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, అందరు అధికారులు ఇక్కడే ఉండి మరి దీన్ని చూస్తూ ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఇట్లాంటి సందర్భంగా ఆవేశాలకు లోనవుతారు. మరి ఇట్లాంటి పరిస్థితులలో ఏ విధంగా ఆగమ్మా ఆగం ఆగమ్మా. ఇంకొక ఇంకొక అంశం ఏంటంటే ఇంకొక అంశం ఏంటంటే మీకు మీకు ఒక నిమిషం, ఇగో ఈ ఇదే అరే బ్రదర్ ఒక నిమిషం, ఇగో ఇదే ఏరియా అయితేనేమో మీకు ప్లాట్ డబుల్ బెడ్రూమ్ ఇవ్వగలుగుతాము. బట్ అక్కడ స్టేషన్ ఘన్పూర్ అయినా వరంగల్ నర్సంపేట అయినా కూడా ఆడ కూడా మా మా వాళ్ళే ఉన్నారు, ఎమ్మెల్యేలు అయినా అధికారులు. అక్కడ కూడా మీకు ప్లాటు డబుల్ బెడ్రూమ్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అవుట్ ఆఫ్ the way కూడా పోయి మేము వాళ్ళకి ఇప్పించే పని చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే మాకు మా ఏంది ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ప్రభుత్వం ఎవరి దగ్గరికైనా పోయి మాట్లాడే పరిస్థితి మాకున్నది. అంతకుముందు పరిస్థితి కాదు ఇది. వాళ్ళకి న్యాయం చేసే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఆ ఊరు సర్పంచ్ కూడా వచ్చిండు ఇక్కడ, సో మీరు కూడా దాన్ని చొరవ తీసుకోండి, మేమన్నా మా గుర్తు చేయండి.
ఇప్పుడు పిల్ల చచ్చిపోయింది, పిల్లగాడు ఉండు, పిల్లగానికి ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఇప్పియాలి.
ఓకే, చేస్తాం. ఇంకొకటి మీ